నలభై నాలుగవ వార్షిక బ్రహ్మోత్సవాలు పది రోజుల పాటు ఎంతో ఘనంగా నిర్వహించారు. స్వామివారు అనేక వాహనాల మీద బాలాజీనగర్ పురవీధుల్లో ఆనందంగా తిరిగి భక్తులందరికీ ఆశీస్సులు అందించారు. ఈరోజు వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపం నందు పుష్పయాగం పట్టాభిషేకం ఘనంగా నిర్వహించాం. సీతారాముల పట్టాభిషేకానికి రాజలాంఛనాలతో స్వామివారికి నవరత్న ముత్యాలు పొదిగిన ఖడ్గం, రాజమకుటం, పచ్చల పిడిబాగు ముత్యాల హారం, పచ్చల హారం, రాజముద్రిక, నవరత్నాలు పొదిగిన ఖడ్గం స్వామివారికి సమర్పించారు. వేద మంత్రాలతో స్వామివారికి సమర్పించారు. అనంతరం పుష్పయాగం అనేక రకాలైన పుష్పాలతో స్వామివారికి పుష్పయాగం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు పాల్గొని స్వామివారి యొక్క పుష్పయాగాన్ని పట్టాభిషేకాన్ని తిలకించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, గౌరవ అధ్యక్షులు తాతా వెంకట కిషోర్ కుమార్, ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటరత్నం, కోశాధికారి కొప్పరపు శివప్రసాద్, గౌరవ సలహాదారులు మట్టా ప్రసన్నాంజనేయులు, ఉపాధ్యక్షులు అమరా మోహన్ రావు, అప్పల వెంకట సత్యనారాయణ, సహాయ కార్యదర్శి కోటా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పేరు అమరా మోహన్ రావు. బ్రహ్మోత్సవాలు పది రోజులు ఎంతో ఘనంగా జరిగాయి. స్వామివారు అనేక వాహనాల మీద బాలాజీ నగర్ పురవీధుల్లో ఆనందంగా తిరిగి భక్తులందరికీ కూడా వారి ఆశీస్సులు ఇచ్చారు. మరి ఈ పది రోజులైన తర్వాత ఈరోజు స్వామివారికి పుష్పయాగం, పట్టాభిషేకం అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఆ పట్టాభిషేకానికి స్వామివారికి వారికి సీతారామ సీతారాముల పట్టాభిషేకం నాకు రాజలాంఛనాలతో స్వామివారికి నవరత్న ముత్యాలు పొదిగిన ఖడ్గము, రాజమకుటము, పచ్చల పిడిబాకు, కోదండము, ముత్యాల హారము, పచ్చల హారము, రాజముద్రిక, నవరత్నాలు పొదిగిన ఖడ్గము ఇవన్నీ కూడా స్వామివారికి ఈరోజు సమర్పించడం జరిగింది. వేద మంత్రాలతో స్వామివారికి ఈ అన్నీ కూడా స్వామివారికి సమర్పించారు. ఈరోజు ఎంతో ఆనందంగా స్వామివారు ఈ కార్యక్రమానికి ఆనంద ఆనందంగా జరిగింది. తదనంతరం పుష్ప స్వామివారి కార్యక్రమం అయిన తదనంతరం పుష్పయాగం అనేక రకమైన పుష్పాలతో స్వామివారికి పుష్పయాగం జరిగింది. భక్తులందరూ కూడా విరివిగా వచ్చి స్వామివారి యొక్క పుష్పయాగాన్ని, పట్టాభిషేకాన్ని తిలకించి స్వామివారి యొక్క ఆశీస్సులతో, స్వామివారి యొక్క అనుగ్రహంతో అందరికీ కూడా ధనకనక వాహనాదులు, అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు ఇది చూసిన వారందరూ కూడా బాగా కలగాలని చెప్పి స్వామివారు అందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. జై శ్రీరామ్.
బాలాజీ నగర్లోని శ్రీ సీతారామస్వామి మందిరంలో నలభై నాలుగవ బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ఈ స్త్రీలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఆ స్వామివారికి సేవకు వచ్చినందుకు స్వామివారు కూడా ఈరోజు ఆశీ వారికి మంచి ఆశీస్సులు కూడా అందించడం జరిగింది. ఈరోజు మహాపట్టాభిషేకం కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించాము. అందులో భాగంగా పుష్పయాగాన్ని కూడా చేయడం జరిగింది. ఈ పుష్పయాగాన్ని దాదాపుగా చిన్న గణేష్ టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడి వరకు స్త్రీలందరూ స్త్రీమూర్తులు పవిత్రంగా ఆ పుష్పాలను తీసుకొచ్చి స్వామివారికి పట్టాభిషేక అనంతరము ఈ పుష్పయాగాన్ని నిర్వహించారు. దానికి చాలా సంతోషంగా ఉంది. మా ఆస్థాన పండితులు గారు, దీక్షితులు గారు కూడా దాన్ని ఎంత విశదీకరించి చెప్పారు అంటే ఇప్పటి వరకు మేము వినలేదు ఇలాగ చేస్తారనేది కూడా. ఈ యొక్క పట్టాభిషేక కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళకి, చూసిన ప్రతి ఒక్కళ్ళకి ఎంతో ఆశీస్సులు వాళ్ళు అందించడం వల్ల మేమందరం కూడా చాలా సంతోషించాం. అందరం కూడా ఇటువంటి కార్యక్రమాలకి ఖచ్చితంగా విచ్చేసి బాలాజీ నగర్ సీతారామ స్వామి మందిరంలో చేసేటువంటి కార్యక్రమాలకి అందరినీ కూడా విచ్చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.